Welcome to my channel. గుడ్లో పెట్టే పులిహోర అంత టేస్ట్ కాకపోయినా నేను చేసే విధంగా చేయండి, ఇది తింటుంటే ఆ టేస్టే గుర్తొస్తుంది. సో ఇంకెందుకు లేట్, పులిహోర ఎలా చేయాలో చూసేయండి. ముందుగా రైస్ని కొద్దిగంత పసుపు వేసి కుక్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర, మెంతులు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగంత ఆయిల్ వేసి వేయించుకొని వాటిని మెత్తగా గ్రైండర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాని గుజ్జంతా తీసి తగినంత సాల్ట్, చిటికెడంత పసుపు, పచ్చిమిర్చి వేసి దగ్గర అయ్యే వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ తాలింపు కోసం ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, గుప్పెడంత కరివేపాకు. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. కొంచెం చిటపటలాడినాక తీసి ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా రైస్లో మనము గ్రైండర్ పట్టిన పౌడర్, వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు అండ్ తాలింపు, చింతపండు వేసి బాగా కలపనంతా కలిసేటట్టు. అంతే, మన పులిహోర రెడీ.